భూ కుంభకోణం బట్టబయలు. కలెక్టర్ సంతకం ఫోర్జరీ, నకిలీ పట్టాలతో సర్కార్ భూమికి వేశారు. ఫ్రీ ఆఫ్ కాస్ట్కు బదులు ట్రీ ఆఫ్ కాస్ట్ బుక్ అయిన ఆక్రమణదారులు. నలుగురిపై క్రిమినల్ కేసు నమోదు చేసిన నార్సింగ్ పోలీసులు. ప్రభుత్వ భూమిపై నకిలీ కన్ను. కోకాపేటలో ఫోర్జరీ పట్టాలతో ఆక్రమణలకు యత్నం. తహసీల్దార్ ఫిర్యాదుతో నలుగురిపై కేసు నమోదు. కోకాపేటలో భారీ భూ కుంభకోణం బట్టబయలు. కలెక్టర్ సంతకం ఫోర్జరీ, నకిలీ పట్టాలతో సర్కార్ భూమికి వేశారు. ఫ్రీ ఆఫ్ కాస్ట్కు బదులు ట్రీ ఆఫ్ కాస్ట్ బుక్ అయిన ఆక్రమణదారులు. నలుగురిపై క్రిమినల్ కేసు నమోదు చేసిన నార్సింగ్ పోలీసులు. ప్రభుత్వ భూమిపై నకిలీ కన్ను. కోకాపేటలో ఫోర్జరీ పట్టాలతో ఆక్రమణలకు యత్నం. తహసీల్దార్ ఫిర్యాదుతో నలుగురిపై కేసు నమోదు. కోకాపేటలో భారీ భూ కుంభకోణం బట్టబయలు. కలెక్టర్ సంతకం ఫోర్జరీ, నకిలీ పట్టాలతో సర్కార్ భూమికి వేశారు. ఫ్రీ ఆఫ్ కాస్ట్కు బదులు ట్రీ ఆఫ్ కాస్ట్ బుక్ అయిన ఆక్రమణదారులు. నలుగురిపై క్రిమినల్ కేసు నమోదు చేసిన నార్సింగ్ పోలీసులు. ప్రభుత్వ భూమిపై నకిలీ కన్ను. కోకాపేటలో ఫోర్జరీ పట్టాలతో ఆక్రమణలకు యత్నం. తహసీల్దార్ ఫిర్యాదుతో నలుగురిపై కేసు నమోదు. కోకాపేటలో భారీ భూ కుంభకోణం బట్టబయలు. కలెక్టర్ సంతకం ఫోర్జరీ, నకిలీ పట్టాలతో సర్కార్ భూమికి వేశారు. ఫ్రీ ఆఫ్ కాస్ట్కు బదులు ట్రీ ఆఫ్ కాస్ట్ బుక్ అయిన ఆక్రమణదారులు. నలుగురిపై క్రిమినల్ కేసు నమోదు చేసిన నార్సింగ్ పోలీసులు. ప్రభుత్వ భూమిపై నకిలీ కన్ను.
కోకాపేట వన్ ఫార్టీ సెవెన్లో ఆల్రెడీ టోటల్ ఎక్స్టెండ్ అయిపోయింది. మనము కొంత హౌసింగ్ తీసుకోవడం జరిగింది, కొంత వీకర్ సెక్షన్ హౌసింగ్కు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆడ ఆల్మోస్ట్ ఆల్ ఒక వెయ్యి గజాల వరకు ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఆ వెయ్యి గజాల ఖాళీ ప్లేస్లో అప్పుడప్పుడు కొంతమంది కన్స్ట్రక్షన్ చేయడానికి ట్రై చేస్తుంటారు. ఒక రెండు నెలల కింద ఇట్లనే కన్స్ట్రక్షన్ చేయడానికి ట్రై చేసినప్పుడు మన వాళ్ళు పోయి ఆపడం జరిగింది. ఆపిన తర్వాత మాకు ఆల్రెడీ జియో ఫిఫ్టీ ఎయిట్లో పట్టాలు ఇచ్చారని చెప్పి ఆ పట్టా కాగితాలని తీసుకొని వచ్చి చూపించడం జరిగింది. ఆ పట్టా కాగితాల మీద ఒక క్యూఆర్ కోడ్ ఉన్నది. అది ఇమ్మీడియట్లీ మేము స్కాన్ చేసేసరికి ప్రైవేట్ వెబ్సైట్స్ ఓపెన్ అవుతున్నాయి, అప్లికెంట్ డీటెయిల్స్ ఓపెన్ కాకుండా. అప్పుడు డౌట్ వచ్చి ఇవి కలెక్టర్ కలెక్టర్ కలెక్టరేట్కు మేము రిఫర్ చేయడం జరిగింది, వీటి జెన్యునిటీ చెక్ చేసి చెప్పమని చెప్పి. తర్వాత మనకు ఆ డిసెంబర్ చివరిలో ఆ కలెక్టరేట్ నుంచి ఇవి ఫేక్ పట్టాలు క్రియేట్ చేసినాయి, వీటి మీద క్రిమినల్ కేసు ఫైల్ చేయమని చెప్పి కలెక్టర్ డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ డైరెక్షన్ ప్రకారము ఇరవై ఏడు డిసెంబర్ రోజున పోలీస్ స్టేషన్కు క్రిమినల్ కేసు నమోదు చేయమని చెప్పి లెటర్ పెట్టడం జరిగింది.
తర్వాత ని- నిన్ననే మేము ఎఫ్ఐఆర్ కాపీ కూడా రిసీవ్ చేసాం. పట్టా ఇవన్నీ క్రియేటెడ్ అయ్యాయి. పట్టా నెంబర్ ఫేక్, వాళ్ళు చూసిన నెంబర్ వేసుకున్నారు. అది
ఎన్ని పట్టాలు సార్ మొత్తం అవి?
నాలుగు పట్టాలు, ఒక్కొక్క పట్టా ఎనభై గజాల చొప్పున ఆ, అవి దొంగ పట్టాలు తయారు చేశారు.
ఎంతమంది చేశారు?
నలుగురు మీద కే- కేసు పెట్టడం జరిగింది.